చిన్న పాప ఉంది ఇక్కడ. తను పుట్టినప్పుడు చిన్న ఏదో అనారోగ్య సమస్య వచ్చింది పుట్టడంతో. ఇప్పుడు ఆ అనారోగ్య సమస్య రావడంతో ఈ యొక్క కృష్ణగిరి క్షేత్రం krishna nanda swami దగ్గరికి తీసుకురావడం వల్ల ఇప్పుడు ఆ అమ్మాయి ఒక నార్మల్గా ఉంది. సో అసలు ఏమొచ్చింది, అసలు ఏం జరిగింది అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వారి అమ్మగారు కూడా ఉన్నారు. హలో అమ్మ, నమస్తే. మీ పేరు?
నా పేరు కలమ్మ.
కలమ్మ. ఏ ఊరండి?
మాది సొంతూరు దేవరకొండ.
దేవరకొండ.
ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటాము.
ఓకే, ఏమైంది అసలు? ఎప్పుడు అసలు పాపకి ఏమైంది అసలు?
ఆమెకి పుట్టినప్పుడు 15 రోజులకి ఉంటుంటేనే ఆడుకుంటా ఆడుకుంటా తెల్ల కళ్ళు లేచింది. హాస్పిటల్ తీసుకెళ్తే నా జాయిన్ చేసుకొని ఫిట్స్ లాగా ఉందమ్మా అని చెప్పి అడ్మిట్ చేసుకోరు. అట్లా ఒకరోజు మొత్తం ఉంచుకొని మళ్ళీ పొద్దున పంపిస్తామమ్మా అన్నారు. పొద్దున పంపించేద్దామన్న సరికి తెల్లారేసరికి ఆమె ఇట్లా ఉబ్బిపోయింది మనిషి. ఉబ్బిపోతే 4 నెలలు అక్కడనే హాస్పిటల్ ఉన్నాం. రిపోర్ట్లు టెస్టులు అన్నీ అవుతుంటే ఒకసారి కిడ్నీ ప్రాబ్లం అన్నారు, గుండె దగ్గర హోల్ అన్నారు, బ్లడ్ ఇన్ఫెక్షన్ అన్నీ ఒక తర్వాత ఒకటి వచ్చేసేసినాయి. 4 నెలలు నేను తగ్గలేదు. ఇంటికి వచ్చినాము. ఆ రోజు దసరా ఉండే. ఆ రోజు కొంచెం నార్మల్ ఉంది, తీసుకెళ్తామంటే ఇంటికి పంపించి మళ్ళీ ఇంటికి వచ్చిన తెల్లారి ఒకరోజు మంచిగా ఉంది, మళ్ళీ అట్లనే అయింది. మా చిన్నమ్మ ఇక్కడ ఉంటారు బస్సుపల్లిలో ఇక్కడనే. వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చినాక మందులు వాడినాక తగ్గింది. కిడ్నీ ప్రాబ్లం, గుండె దగ్గర హోల్ ఉండే, మంచిగా అయింది. ఇక్కడ తీసుకొచ్చినాక మందులు వాడిన
మంచిగా. అంతకుముందు ఎంత ఖర్చు పెట్టారు?
4 నెలలు హాస్పిటల్లో ఉన్నాం. బ్లడ్ టెస్ట్లకు బయట నీలపూర్లో చేసేటివి కాక బయట చేయించినాం. 5,000 ఒకటి అట్లా 10,000 8,000 అట్లా బయట కూడా బ్లడ్ టెస్ట్లు అయినాయి. తగ్గలేదు. మందుల మీద మందులు ఇచ్చారు కానీ తగ్గలేదు. ఒక ఇంజక్షన్ 7,000 8,000 ఉంటుండే.
ఎన్నిసార్లు ఇచ్చారు అట్లా?
ఒక 7 ఇచ్చారు, 5,000 ఇంజక్షన్.
ఓ లక్ష పైన అయిపోయినాయా?
కనీసం తగ్గలేదు. ఇక్కడికి వచ్చినాక మందులు వాడినాక మంచిగా అయ్యింది.
సో ఇప్పుడు నార్మల్గా ఉంది.
ఇప్పుడు బాగుంది సార్.
సో గుండెకి పడ్డ హోల్ కూడా ఇప్పుడు క్లియర్ అయిపోయింది.
ఇక్కడికి వచ్చినాక మందులు వాడినాక స్వామి చెప్పిండు, ఇప్పుడు తగ్గింది కదమ్మా అని చెప్పి మందులు వాడినాక తగ్గింది. ఇక అప్పటి నుంచి ఎక్కడ చూపించు మంచిగానే ఉంటుంది సార్ ఇప్పుడైతే.
మంచిగా తింటుందా? మంచిగా తింటుంది. స్కూల్కి వెళ్తున్నావా?
వెళ్తాం.
వెళ్తున్నా.
ఏ క్లాసు?
ఫస్ట్.
ఫస్ట్. బాగా చదువుతున్నావా? ఏం పేరు?
కావ్య.
కావ్య. ఏ ఊరు మీది?
హైదరాబాద్.
చెప్పవా?
హైదరాబాద్.
హైదరాబాదా? ఇప్పుడు బాగా తింటున్నావు మరి? ఇప్పుడు మంచిగా ఉన్నావా? అంత అయిపోయిందా? క్లియర్ అయిపోయిందా? అయిపోయిందా క్లియర్గా?
బతకదన్నారు,
బాగున్నావా?
అస్సలు బతకదు, ఆశ వదులుకోవాలమ్మా అని చెప్పారు. ఇక్కడికి వచ్చినాక స్వామి కూడా చూసి 3 రోజులు అమ్మ మొత్తం తిరిగి తిరిగి వచ్చినావు అని చెప్పి అన్నారు. ఉంటావా మందులు లేని పత్యం ఉంటుంటే ఉంటా స్వామి, పిల్లకంటే ఎక్కువ ఏది కాదని చెప్పి మందులు వాడిన పత్యం మంచిగా అయింది నాకైతే.
మా పాపకైతే మంచిగా అయింది.
సో అసలు బ్రతకదే అన్నారు.
బతకదే అన్నారు సార్. అసలు ఆశ వదులుకోమని డాక్టర్లు కూడా ఏడ చూపించినా అదే అన్నారు. ఇక్కడికి వచ్చినాకనే మంచిగా అయ్యింది. మందులు తిని మంచిగా అయింది స్వామి దయ వల్ల మాకైతే.
ఓకే. సో మీకు అక్కడ ఎంత ఖర్చు వచ్చింది, ఇక్కడ ఎంత ఖర్చు వచ్చింది? ఏడైతే ఫ్రీ ట్రీట్మెంట్ నాకు తెలిసి అంతే.
ఇక్కడ ఎక్కువ మందులు తీసుకున్నాం స్వామి మేము ఫ్రీగానే, మంచిగా అయింది మాకైతే.
రావడానికి పోవడం తప్ప ఖర్చులు ఏం కావు అంతే.
ఖర్చులు మందులకు ఇక్కడ ఏం ఖర్చు అయితే లేదు. ఓన్లీ మా మందులకు రాను ఖర్చులు అయినాయి స్వామి. మాకైతే పాపకైతే మంచిగా అయింది. మా పాపకు హాస్పిటల్ అన్ని రోజులున్నా తగ్గలేదు, ఇక్కడికి వచ్చినాక మంచిగా అయింది.
ఓకే. సో మీరు ఇంకెవరైనా చూపించుకున్నారా స్వామి దగ్గర
నేనే ఫస్ట్ ఈ పాపకు వచ్చినాం స్వామి, మళ్ళీ అప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చినాం దర్శనానికి అనేసి వచ్చినాం ఇప్పుడు మళ్ళీ.
పాప కోసం? అంతే. ఓకే. సో మొత్తానికి పాప అయితే బాగుంది దేవుడి దయ వల్ల.
బాగుంది స్వామి, దేవిని వల్ల బాగుంది స్వామి.
సో కృష్ణానంద స్వామి గారి దయ వల్ల బాగుంది, అంతేనా?
అంతే.
సో అది తను పుట్టడంతో ఒక హెల్త్ ఇష్యూస్ వచ్చింది. ఇంకోటి హార్ట్కి హోల్ పడడం, ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళినా కూడా నయం కాదని చెప్పారు. సో అప్పటికి 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఒక్క ఇంజెక్షన్ 8,000 రూపాయలట. అటువంటి ఇంజెక్షన్లు ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 8 ఇంజెక్షన్లు ఇచ్చారు. అయినా కూడా మీ పాప బ్రతకదు, ఆశలు వదులుకోండి అని చెప్పారట. అయినప్పటికీ మరి ఏం చేయలేని పరిస్థితుల్లో కృష్ణగిరి క్షేత్రంకి వెళ్తే మీ పాప బతుకుతుందని ఒకరు చెప్పడంతో తెలుసుకొని, వారి చిన్నమ్మ చెప్పడంతో వెంటనే ఇక్కడికి రావడం.
మా చిన్నమ్మనే చెప్పింది సార్, ఇక్కడనే ఉంటారు.
నిజంగా ఈరోజు పాప ఒక నార్మల్గా ఉంది. సో ఇప్పుడు తను స్కూల్కి వెళ్తుంది, హ్యాపీగా ఉంది, హ్యాపీగా తింటుంది. సో బ్రతకదనుకు అని చెప్పినటువంటి డాక్టర్లు ఈరోజు ఇక్కడికి రావడంతో కృష్ణానంద స్వామి గారు ఇచ్చినటువంటి ఒక ట్రీట్మెంట్, ఒక మెడిసిన్, ఒక ఆయుర్వేదిక మందులు ఈరోజు ఒక పాపని బ్రతికించాయి. ఎన్ని అంటే ఎంబీబీఎస్లు, ఎండీలు లక్షలు కోట్లు పెట్టి చదివినటువంటి డాక్టర్లు కూడా బ్రతకదని చెప్పినటువంటి ఈ యొక్క పాప ఈరోజు కేవలం ఒక ఆయుర్వేద మందులు, మన కృష్ణానంద స్వామి గారు ఇచ్చినటువంటి ఒక ఆయుర్వేద మందులు, ఆయన చెప్పినటువంటి ఒక పథ్యం, అది పాటించడం ఈరోజు పాప ప్రాణాలు వారికి దక్కాయి. ఈరోజు ఆమె ఆరోగ్యంగా సంతోషంగా స్కూల్కి వెళ్తుంది, హ్యాపీగా తింటుంది. నిజంగా కుటుంబ సభ్యులు కూడా ఈరోజు ఆనందంగా ఉన్నారు. ఇదంతా నిజంగా చూస్తుంటే నాకు ఇప్పటికీ ఒక అద్భుతం అనే అనిపిస్తుంది. నిజానికి కొన్ని కోట్లు లక్షలు పెట్టి మనం హాస్పిటల్ చుట్టూ కొన్ని నెలలు సంవత్సరాలు తిరుగుతూ ఉంటాం. మన ఆస్తులు అమ్ముకొని కూడా దానికి ప్రాణాలకు తెగించి కూడా మనం తిరుగుతూ ఉంటాం. అయినా కూడా మన అక్కడ ఎంతోమంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎటువంటి అంటే ఎన్ని లక్షలు పెట్టినా కూడా మనకు ప్రాణాలు దక్కినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. అటువంటిది ఇక్కడికి వస్తే కేవలం ఉచిత వైద్యం, ఎటువంటి రూపాయి కూడా తీసుకోకుండా ఒక 200-300 రూపాయల డబ్బు అంటే 200-300 రూపాయల మందులు వాడితే ఒక కొద్ది నెలలు పథ్యం చేస్తే చాలు, ఎటువంటి రోగాన్నైనా కూడా ఇట్టే మాయం చేసేస్తాడు మన కృష్ణానంద స్వామి. అంత నమ్మకంతో జనాలు ఇప్పటికే 4 రాష్ట్రాల నుంచి తరలి వస్తున్నారు.
ఎటువంటి అనారోగ్యం ఉన్నా, ఎటువంటి ఇబ్బందులున్నా, నిజంగా పుట్టడంతో చిన్నపిల్లలు నిజంగా అనారోగ్య పాలవుతున్నారు. అటువంటి పిల్లల్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల, ఆయన ఇచ్చినటువంటి మందులు ఇవ్వడం వల్ల ఈరోజు ఎంతోమంది ప్రాణాలు దక్కాయి. అటువంటిది నిజంగా చూస్తుంటే నాకు ఇంకా మిరాకిల్సే కనిపిస్తున్నాయి. ఇప్పటికీ ఇంతకుముందు ఒక పెద్ద ఆయన కనిపించాడు. గత 6 నెలల కింద వచ్చిన నా క్యాన్సర్ ఇప్పుడు లేదు, ఇప్పుడు నేను మంచిగా ఉన్నాను, తింటున్నా అంటున్నాడు. పిల్లలు పుట్టని వాళ్ళు కూడా ఇక్కడికి వస్తే వాళ్ళకు పిల్లలు కూడా పుడతారు. సో అంటే మనం ఎంతోమంది డాక్టర్ల కాడికి వెళ్తూ ఉంటాం, మీకు పిల్లలు పుట్టరమ్మా ఇంకెళ్ళండి, మీ ఇంకా ఎవరైనా తెచ్చి పెంచుకోండి అన్నటువంటి వ్యక్తులు నా కళ్ళ ముందు వచ్చారు. నిజంగా వారికి ఈరోజు 12 బిడ్డ, ఆడబిడ్డ కానివ్వండి మగ పిల్లగాడు పుట్టాడు. కొంతమందికి ట్విన్స్ కూడా పుట్టారు. అవన్నీ నేను నా కళ్ళతో చూశాను. నిజంగా ఒక అద్భుతం అనే చెప్పాలి. ఏ డాక్టర్ చేయనటువంటి ట్రీట్మెంటు, ఏ డాక్టర్ చెప్పినటువంటి నిజంగా ఒక ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఒక మంచి మాటలు ఆయన చెప్పడము, నిజంగా అందరినీ బ్రతికించడం అనేది మాత్రం నిజంగా ఇక్కడ ఒక అద్భుతం జరుగుతుందనే చెప్పాలి. చాలామంది ఇక్కడికి ఇంకా అనేక జిల్లాల నుంచి కూడా చాలామంది భక్తులు కానివ్వండి, పేషెంట్లు కానివ్వండి, అనారోగ్య సమస్యలతో కానివ్వండి, ఇటు శారీరకంగా అటు మానసికంగా ఒత్తిడి ఉన్నటువంటి అటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారు. అటువంటి వాళ్ళకు కూడా ప్రతిది కూడా ఇక్కడ వైద్యం జరుగుతుంది. అదేవిధంగా హార్ట్ స్ట్రోకు, హార్ట్లో హోల్స్ పడ్డా, అదేవిధంగా షుగర్ ఉన్నా అంటే డయాబెటీస్ ఉన్నా, కాళ్ళ తిమ్మిర్లున్నా, కాళ్ళ నొప్పులున్నా, బాడీ పెయిన్స్ ఉన్నా, అదేవిధంగా ఎటువంటి క్యాన్సర్ అయినా కూడా ఇక్కడ నయం అవుతుంది. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఎయిడ్స్కు ఎక్కడ మనకు మందు కూడా లేదు, అటువంటిది ఇక్కడ ఎయిడ్స్కు మందు కూడా ఉంది. సో ఎటువంటి రోగమైనా కూడా ఇక్కడికి వస్తే నయమైపోతుందని చెప్పేసి మనం ఇక్కడ చూస్తున్నాము మన కల్లారా. సో డెఫినెట్గా ఎవరికి ఏ ఇబ్బందులు ఉన్నా కూడా మీరు కృష్ణగిరి క్షేత్రం రావచ్చు. ఇక్కడ స్వామివారిని దర్శించుకొని ఆయనకి మీ సమస్య చెప్పి, మీ అనారోగ్య సమస్యలు ఏదున్నా చెప్తే మాత్రం ఆయన డెఫినెట్గా ట్రీట్మెంట్ మీకు ఇస్తాడు. ఆయన చెప్పినటువంటి మందులు వాడితే చాలు, మీరు అనారోగ్యం నుంచి బయటపడతారని చెప్తున్నాను. Thank you.